Common man voice, మీ Nandam. ఇది తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం. ఈ కార్యాలయంలో ప్రతి వారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా చాలా సమస్యలు పరిష్కరిస్తూ ఉంటున్నామని చెప్పి వేల మంది దగ్గర అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రతి వారం కూడా వందల మంది, దాదాపు 300 మంది నుండి 500 మంది వరకు అర్జీలు ఇస్తూనే ఉన్నారు. ఇచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వారం తర్వాత, 10 రోజుల తర్వాత, లేకపోతే నెల తర్వాత మళ్ళీ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ కూర్చొని ఉండే వాళ్ళు మనం చూడొచ్చు. ఇది ఒక యానాది సంఘం తరపున ఒక ఎస్టీ కాలనీకి సంబంధించిన సూళ్లూరుపేట నుండి కడపత్ర పంచాయతీ కోటిమిట్ట గిరిజన కాలనీ నుండి వచ్చున్నారు. వీళ్ళు దాదాపు 30 కుటుంబాలకు పైగా ఉన్నారు. బిడ్డలు అక్కడి నుండి బడికి పోవాలన్నా, ముసలి ముతకలు ఏదన్నా బయట వచ్చి వస్తువులు కొనుక్కోవాలన్నా, లేకపోతే గర్భవతి అయినా, లేకపోతే ఆరోగ్యం బాగాలేకపోయినా ప్రాణం పోవాల్సిందే. లేకపోతే మధ్యలో బిడ్డ పుట్టించుకొని ఆ బిడ్డ బతుకుతుందో బతకదో తెలియని పరిస్థితుల్లో ఇంకా తప్పని పరిస్థితి పోరాటమే. ఇప్పటికే దాదాపు ఐదారు సార్లకు పైగా నెల్లూరు జిల్లాలో ఉండేటప్పుడు అర్జీలు ఇచ్చారు. మళ్ళీ మన తిరుపతి జిల్లాకి కలిపిన తర్వాత ఇక్కడ కూడా అర్జీలు ఇచ్చి తిరుగుతూనే ఉన్నారు. అయినా సమస్య పరిష్కారం కాలేదంటూ ఇక్కడ నిరసన కాదు, ఆమరణ నిరాహార దీక్ష ఏకంగా కూర్చోవడం జరిగింది. కాబట్టి వీరికి మొత్తం అన్ని ప్రజా సంఘాల తరపున, అదేవిధంగా గిరిజన ఎస్టీ సంఘం తరపున, ఇంకా మిగిలిన ప్రజా సంఘాలన్నీ కూడా, అన్ని పార్టీలకు సంబంధించిన ప్రజా సంఘాలన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకోసమే ఇప్పుడు ఇప్పటికే చాలా మంది ప్రెస్ వాళ్ళందరూ కూడా తీసుకొని వెళ్ళారంట సమాచారాన్ని. మన common man voice లో కూడా మనం పెట్టాలని చెప్పి మనకి నిన్నటి నుండి ఫోన్ చేసి చేసి అలసిపోయేవాళ్ళు. అందుకోసం నేను కూడా ఎన్ని పనులున్నా వదిలేసి వీళ్ళ దగ్గరికి పరిగెత్తా వచ్చేసాను. కాబట్టి వీళ్ళతో నేరుగా మాట్లాడదాం, వాళ్ళ కష్టాలు ఏందో. కాబట్టి ఆమరణ నిరాహార దీక్ష అంటేనే అన్ని సమస్యలు ఎన్నో సార్లు అర్జీలు పెట్టి అలిసి సొలిసి ఇంకా కాని పరిస్థితుల్లోనే ఆమరణ నిరాహార దీక్షకు వస్తారు ఎవరైనా కానీ. అటువంటి పరిస్థితి అంత కష్టం వచ్చింది. కాబట్టి వాళ్ళతో నేరుగా మాట్లాడదాం. కాబట్టి ఇక్కడ అక్కడ రోజువారీ బడికి పోతున్న బిడ్డలు కూడా ఇక్కడ ఈ నిరాహార దీక్షలో కూర్చున్నారు. వాళ్ళకి సపోర్ట్ గా ఆమరణ నిరాహార దీక్ష దాదాపు ఐదు మంది, ఐదు మంది నలుగురా, ఐదు మంది మాలలు వేసుకొని కూర్చొని ఉన్నారు. అంటే ఎంత చిన్న విషయాన్ని కూడా ఆ సమస్యని పరిష్కరించలేకపోతుందంటే ఎంత దారుణంగా ఉంటుందో చూడండి. అక్కడ పంచాయతీ పొరపాటా, లేకపోతే అక్కడ ఉండే మండల కార్యాలయమా, లేక కలెక్టర్ ఆఫీసా, మనకేమో అర్థం కావడం లేదు. కానీ ఇప్పుడు నేరుగా వాళ్ళతో మాట్లాడదాం. ఏనాయనా, నీ పేరేం పేరు బంగారా?
సంపూర్ణ.
సంపూర్ణ అన్న నీ పేరు? ఆ బడికి ఎన్నో తరగతి నువ్వా?
ఎనిమిదో తరగతి.
ఎనిమిదో తరగతి. ఏం బడికి పోయే పరిస్థితి ఏంది? వెళ్తున్నావా రోజు?
రోజు వెళ్తున్నా కానీ గెనుమ్ మీద వెళ్తున్నా.
గెనుమ్ మీద వెళ్తున్నావా? ఏం, గెనుమ్ మీద అంటే ఎంతమంది వెళ్తారు మీరు బడికి?
ఐదు మంది ఉంటాం.
ఐదు మంది ఉంటారు అక్కడ. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దోళ్ళు అంతా కలిపి ఉంటారు.
ఉంటారు.
ఆ తర్వాత ఏమి ఇబ్బందులు ఏమేమి ఉన్నాయి అక్కడ? గనుం మీద అంటే చెరువు కట్ట అదే?
కైలు పొలాలు.
పొలాలు. అంటే వర్షం వస్తే అసలు నడవలేం అంతే, జారిపోతాయి.
జారిపోతాయి కాళ్ళు.
ఈ మధ్య గర్భవతి వచ్చినప్పుడు, గర్భవతి హాస్పిటల్కి పోవాలనుకున్నప్పుడు ఇబ్బంది వచ్చిందంట కదా, ఏం చెప్పండి, ఏం పరిస్థితి అక్కడ?
అక్కడ దారి లేని కారణంగా 26, 25 మంది అక్కడ జీవిస్తున్నారు. 26 కుటుంబాలు ఎంతో ఇబ్బంది పడుతా ఉన్నారు. ఉదాహరణ చెప్పాలంటే కనీసము మనిషి చనిపోయినా కూడా శవాన్ని తీసుకెళ్ళడానికి నలుగురు కావాలా. ఆ నలుగురు కూడా మోసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు, నడవలేని పరిస్థితిలో ఉన్నారు.
నడవలేని పరిస్థితి ఆధార్.
ఆ నలుగురు శవాన్ని మోసుకెళ్ళే పరిస్థితిలో ఉన్నారు. అత్యంత దౌర్భాగ్య విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో అల్లమ్మ అనే గిరిజన ఆడబిడ్డకి గుండె నొప్పి వచ్చింది. గుండె నొప్పి వస్తే వీళ్ళు ఆటో కోసం ఫోన్ చేస్తే ఆటో రోడ్లోకి వీళ్ళ కాలనీకి 2 కిలోమీటర్లు దారి లేదు. చెరువు గట్టు పైన పోవాలా, పొలాల గట్ల మీద పోవాలా. ఈ క్రమంలో ఆ ఎవరైతే గుండె నొప్పితో బాధపడుతున్నారో ఆమెని డోలీలో వేసుకొని చీరలో కట్టుకొని పరిగెత్తుకొని తీసుకెళ్లాల్సిన పరిస్థితి.
ఆమె బతికిందా?
ఆమె చనిపోయింది. సకాలంలో వైద్యం అందక చనిపోయింది.
చూసారా ఎంత దారుణమైన విషయమో. అసలు ఎంతో ప్రయత్నం చేశారు బతికించుకోవాలని చెప్పి, అయినా ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి.
గత 50 సంవత్సరాల నుండి అక్కడ ఎవరైతే నివసిస్తున్నారో గిరిజనులు, వాళ్ళు ఇదే ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ 4 సంవత్సరాల నుంచి మమ్మల్ని కలిసిన తర్వాత వాళ్ళకి అంతకుముందు కూడా ఆధార్ కార్డు లేవు, రేషన్ కార్డు లేవు, కనీసం ఓటర్ కార్డులు కూడా లేవు. ఈ దేశంలో బతుకున్నారా లేదని కూడా తెలియదు. మా సంక్షేమ సంఘానికి ఆధార్ కార్డు కూడా లేదు.
ఆధార్ కార్డు కూడా లేదా?
మా సంక్షేమ సంఘానికి తెలిసిన తర్వాత 4 సంవత్సరాల క్రితం మేము ఆ కాలనీని విజిట్ చేసి వాళ్ళకి ఆధార్ కార్డులు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, అన్ని ఏర్పాటు చేస్తాం.
ఇప్పుడు మీ సంఘం వచ్చిన తర్వాత చేశారు.
అవును.
ఇదే అసలు విషయము. చూసారా, ఆధార్ కార్డు కూడా లేకుండా ఉండే స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు 80 ఏళ్ళు దాదాపు దగ్గరలో చేరుకుంటా ఉన్నాం అని చెప్పి మాట్లాడుకునే సందర్భంలో దారులు లేకపోవడం, ఆధార్ కార్డు లేకపోవడం, ఇట్లా బడికి పోయే అవకాశం లేకపోవడం, అసలు ఎస్టీలు ఇంకా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అసలు చదువుకోలేని పరిస్థితి, బతకలేని పరిస్థితి ఉంటే ఎట్లా ఉంటుందో మనం చూడొచ్చు నేరుగా. ఇప్పుడు మనం గిరిజన సంఘం, ఏపీ గిరిజన సంఘం రాష్ట్ర నాయకురాలు ఈశ్వరమ్మ మనతో ఉంది, ఆమెతో మాట్లాడదాం. చెప్పండి ఈశ్వరమ్మ గారు, మీరు పర్యటించారు ఆ ప్రాంతానికి?
అందరికీ నమస్కారం. నా పేరు కె ఈశ్వరమ్మ. నేను గిరిజన సంఘం మండల కార్యదర్శిగా పనిచేస్తాను. సూళ్లూరుపేటకి గతంలో కూడా వెళ్ళి అక్కడ చూస్తే అక్కడికి దారి అయితే గెనుమైతే ఆ మాదిరిగా ఉంటాది. ఆ మాదిరిగా ఉండే గెనుం పైన ఒక బాలింత గాని, ఒక గర్భవతి గాని, స్కూల్కి వెళ్ళే పిల్లలు గాని వెళ్ళాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటదంటే ఒకసారి ప్రభుత్వం కూడా వచ్చి చూడాలా. చూడండి ఇప్పుడు అక్కడ గిరిజనులు ఎంత అవస్థ పడుతున్నారో మేము గిరిజన సంఘం నుంచి కూడా తెలియజేస్తున్నాము. అక్కడ వాళ్ళకి రోడ్డు వచ్చేంత వరకు కూడా మా నిరాహార దీక్ష కూడా మేము విరమించుకునేది లేదు. అక్కడ రోడ్డు వచ్చినంత వరకు పరిష్కారం కూడా చేయాలా, లేదంటే పెద్ద ఎత్తున మేము డిమాండ్ కూడా చేస్తున్నాము. అదే విధంగా అక్కడ గిరిజనులకు కూడా శ్మశానం లేదు, శ్మశానం లేదు. శ్మశానము అసలుకి వాళ్ళు చనిపోతే ఎక్కడ పూడ్చుకోవాలా?
చెప్పండి అయ్యా, మీరైనా ప్రభుత్వం అయినా చెప్పండి. అది కూడా వాళ్ళకి ఏర్పాటు చేయాలా. ఇప్పుడు దళితులు గిరిజనులకి ఆ మాదిరి జరుగుతుంది. అదే విధంగా రెడ్డిస్ గాని నాయుడ్స్ గాని అయితే వాళ్ళకైతే రోడ్లు లేకపోతే వాళ్ళు గమ్ముగా ఉంటారా? ప్రభుత్వం అయినా గమ్ముగా ఉంటుందా? ఊరుకోదు కదా. అదే విధంగా గిరిజనులు కూడా మేము కూడా ఊరుకుండేది లేదు. మాకు రోడ్డు ఏర్పాటు చేయాలా, లేదంటే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామనేసి గిరిజన సంఘం తరఫున తెలియజేస్తున్నాను.
ఇదండి విషయం. చాలా సీరియస్ గానే తీసుకున్నారు గిరిజన సంఘాలన్నీ కూడా, యానాది సంఘం తరఫున కానీ గిరిజన సంఘం తరఫున కానీ. కాబట్టి అది తక్కువ మంది కావచ్చు, పోరాటం మాత్రం చాలా పెద్దదిగా ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఇప్పటికే స్పందించి ఉండాలి. దురదృష్టం ఇప్పటికీ స్పందించలేదు. కాబట్టి ఇప్పటికైనా ఆమరణ నిరాహార దీక్ష వరకు వచ్చింది కాబట్టి ఈ వెంటనే దీన్ని సమస్య పరిష్కరించేటట్టు చూడాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం మనం చూస్తున్నాం. చెప్పండి, మీ పేరు చెప్పలా?
నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను యానాదుల సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మేము గత వారం కూడా ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాము, మాకు దారి కల్పించేంత వరకు కూడా మేము లేసేది లేదని చెప్పేసి చెప్పినా కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వ యంత్రాంగం ఎటువంటి ఇది చేయలేదంటే గిరిజనుల పట్ల కానీ
పోయిన వారం చెప్పారంటే మేము ఆమరణ దీక్ష కూర్చుంటా ఉన్నామని.
ప్రెస్ మీట్ పెట్టాము, స్థానిక ఎంఆర్ఓ గారు చెప్పాము, ఆర్డీఓ గారు చెప్పాము, ఏఈ గారు చెప్పాము, అందరూ చెప్పాము.
అదండి విషయము. ఇప్పుడు మనం చూడొచ్చు, అసలు ఇన్నిసార్లు చెప్పిన ఆమరణ నిరాహార కూర్చుంటా ఉండామని చెప్పిన తర్వాత కూడా స్పందించకపోవడం ఏంది, ఇంత దారుణంగా ఉంటుందో చూడండి.
ఆ సూళ్లూరుపేట అనేది ఎక్కడో అడవిలో లేదు, అది సూళ్లూరుపేట మధ్య మైదాన ప్రాంతంలో ఉంది. ఎక్కడైతే రాకెట్లు పంపిస్తున్నారో అక్కడ కూడా మా గిరిజన కాలనీలలో రోడ్లు లేకపోవడం చాలా దారుణ విషయం.
ఎంత దూరం ఉంది రాకెట్లు పంపించే దూరానికి?
దానికంతా ఒక 40 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు.
25 కిలోమీటర్లు. ఇదే అండి అసలు మొత్తం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఇస్రో సెంటర్. ఆ సెంటర్ ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ఆ ప్రాంతంలో దగ్గరలో ఇట్లాంటి దురదృష్టకరమైన విషయం జరుగుతుందంటే ఎంత బాధాకరంగా ఉంటుందో మనం 45 ఏళ్లుగా ఆడే పుట్టి పెరిగి నా మహిళ, ఏం పేరు మీ పేరు?
నా పేరు తులసమ్మ.
తులసమ్మ. ఏం చెప్పండి, మీరు ఎట్లాంటి ఇబ్బంది ఎదుర్కొంటా ఉంటారా?
నేను నాకు 45 సంవత్సరాలు జరుగుతున్నాయి. కానీ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా నాయన వాళ్ళు ఏమంటే చెరువు కట్ట మీద ఉన్నారు. ఒక ఆయన ఏం చేశాడంటే నాకు ఓటేయని నాకు గెలిపించి మీకు భూమి ఇస్తాను, ఆ భూమి మీద మీరు గుడిసెలు వేసుకుందరు అని చెప్పేసి అనేసి అన్నారు.
మామూలుగా యానాదుల్ని గిరిజనుల్ని ఎక్కడన్నా పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తారంటే కొంత వీక్ గా ఉండే ప్రాంతం నుండి తరిమేస్తా ఉంటారు. ఒక భూమి విలువ ఉంటే అట్లా తరిమేసి తరిమేసి ఆడాడ చేరి అసలు ఏడో మిట్ట మీద ఉంటే ఆయన పేరేం పేరు?
కేసులు
ఆ కేశవులు రెడ్డి మీకు ఆ స్థలం ఇచ్చాడా?
ఇచ్చాడు.
అది ప్రభుత్వ భూమో వ్యక్తిగతంగా ఉండే భూమో తెలియదు కానీ మొత్తం మీద ఆ స్థలాన్ని ఇచ్చాడు, చాలా సంతోషం. అయితే అక్కడి నుండి దారి మాత్రం ఏర్పాటు చేయలే.
దారి మట్టుకు మాకు అప్పటాంచి నేను ఆ ఊర్లోనే ఉన్నానే కానీ మేము నెల్లూరుకి ఎన్నో అర్జీలు ఇచ్చినాం, సులూరుపేటకు కూడా ఎన్నో అర్జీలు ఇచ్చినాం, తిరుపతికి కూడా వచ్చి ఒక 5-6 దఫాలు వచ్చి ఇప్పుడు ఇచ్చాము, అర్జీలు ఇచ్చాను.
5-6 దఫాలు ఇచ్చారు.
కానీ మాకైతే రోడ్డు అయితే ఎవరు వేసేదానికి ఎవరు ముందుకు రావటంలే. కానీ మా ఊర్లో 12 గ్రామాలు ఉంటే 12
ఇప్పుడు ఎవరు సర్పంచ్ అక్కడ?
సర్పంచ్ మిరాలయ్య.
మిరియాలయ్య. మిరియాలయ్య గారు ఏమన్నారు?
నన్ను గెలిపించినారంటే మీకు
ఆయన కూడా చెప్పాడా గెలిపిస్తే వేస్తామని?
గెలిపిస్తే మేము సిమెంట్ రోడ్డే వేపిస్తాం, మీకు ఊళ్ళో నుంచి సెంటర్ సిమెంట్ రోడ్డే వేపిస్తాము అనేసి అన్నాడు. కానీ
పాపం మిరియాలయ్య కూడా ఏమీ చేయలేకపోయినాడు. ఆయన సిమెంట్ రోడ్డు వేసి వేపిస్తానని చెప్పాడంట. అయితే ఆయన కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభుత్వానికి కూడా తెలియజేశారు. ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు అర్జీలు ఇచ్చినా కానీ. కాబట్టి ఈ పరిస్థితి నుండి తప్పని పరిస్థితుల్లో వీళ్ళ గిరిజన సంఘం, యానాది సంఘం కలిసి ఈ రోజు నిరవధిక నిరాదీక్ష అంటే ఆమరణ నిరాదీక్షలోకి వెళ్ళిపోయారు. కాబట్టి ఇది చాలా సీరియస్ గా తీసుకోవాలి. అంటే ఇంత తాత్సారం, అసలు అర్జీ ఇచ్చిన తర్వాత కూడా ఇంత తాత్సారం చేస్తున్నారు అంటే అసలు నాకేం అర్థం కావడం లే. ప్రభుత్వం ఉందా లేదా? అసలు ఇంత చిన్న సమస్యకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాష్ట్ర ప్రెసిడెంట్ మీరు, ఆ రాష్ట్ర ప్రెసిడెంట్ కల్లూరు పెంచలయ్య గారు కూడా వచ్చేసారు. ఆయనతో కూడా నేరుగా మాట్లాడేద్దాం మనము. అసలు ఇంత స్థాయికి అసలు మీరు రావాల్సిన అవసరం ఏమో సార్ ఇక్కడికి స్టేట్ నుండి?
ఎందుకంటే ఏదైతే పాటిమిట్ట యానాది కాలనీలో దాదాపు 30 కుటుంబాల వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఈ సమస్య అనేక సంవత్సరాలుగా, దాదాపు 4 సంవత్సరాలుగా మా యొక్క సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, ఏదైతే తిరుపతి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళారు. అయినా కూడా ఎలాంటి మార్పు లేదు, ఎలాంటి చలనం లేదు, ఎలాంటి చర్యలు లేవు. ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటువంటి జోలి బతుకులు, మైదాన ప్రాంతంలో ఉండేటువంటి యానాది కాలనీలో కూడా ఇంకా జోలి బతుకులు ఉన్నాయంటే మనం ఎక్కడున్నాం? స్వతంత్రం వచ్చి 76 సంవత్సరం అయినా ఏదైతే గిరిజనుల యొక్క జీవితాల్లో ఎలాంటి మార్పు లేదు. కనీసం మాకు చాలా విచిత్రంగాను, ఆవేదనగాను, బాధగాను ఉంది. దారి ఏర్పాటు చేయమని 4 సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరిగి తిరిగి విసిగి వేసారి ఒక దారి కోసం ఆమరణ దీక్షకు ఏదైతే అమాయకులైనటువంటి గిరిజనులైనటువంటి యానాదులు ఆమరణ దీక్షకు సిద్ధపడ్డారంటే దీన్ని ఏ విధంగా చూడాలో మాకు అర్థం కావట్లేదు. అందుకని ప్రభుత్వము వెంటనే స్పందించాలి. ఏదైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తా ఉన్నారు, ఏదైతే గిరిశిఖర గిరిజన గ్రామాలకు డోలిబతులు లేకుండా చేస్తా ఉన్నారు. మరి మైదాన ప్రాంతంలో ఉండేటువంటి ఇక్కడ ఉండేటువంటి యానాదులు, ఏదైతే గిరిజనుల్లో ఉండేటువంటి 34 తెగల్లో అత్యంతంగా వెనకబడినటువంటి యానాదులు ఇక్కడ ఏదైతే అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు వైద్యానికి వెళ్లాల్సి వచ్చినప్పుడు డోలిలో మన బిడ్డలు తీసుకెళ్లాల్సినటువంటి దుస్థితి అంటే మనం ఎక్కడ ఉన్నాం అనేటువంటి విషయాన్ని జిల్లా అధికారులు గుర్తించాలి. అలాగే ఏదైతే మొన్న ఇటీవల ఏదైతే ఈ యొక్క అత్యవసర పరిస్థితుల్లో దారి లేక ఏదైతే ఆ యొక్క బాధితురాల్ని జోల్లో తీసుకెళ్లేటువంటి క్రమంలో ఆమె కూడా మృతి చెందిందంటే ఏంటి ప్రభుత్వాలు ఎందుకు ఈ దిశగా ఆలోచన చేయట్లేదు, ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు మాకు అర్థం కావట్లేదు. అందుకని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా అధికార యంత్రాంగం కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏదైతే పాటిమిట్ట యానాది కాలనీకి రోడ్డు వేసేంత వరకు మా యొక్క ఆమరణ దీక్ష కొనసాగుతుందని ఈ సందర్భంగా స్పష్టం చేస్తాం. మేము సిద్ధపడ్డాం. కాలనీకి రోడ్డు వేయటమా లేకపోతే కలెక్టరేట్ ఎదుటే ప్రాణాలు విడచడమా అనే దానికోసం సిద్ధపడ్డాం.
ఇప్పుడైతే చల్లంగా ఉంది, ఎండ వస్తుంది ఇంకా సీరియస్ గా.
ఎండ వచ్చినా కూడా మేము ఆల్రెడీ దానికి తగ్గట్టు ఎండను ఆల్రెడీ మేమందరం కూడా శ్రమజీవులం, ఎండకి లెక్క చేయం, వానకి లెక్క చేయం, గుడిసెల్లో ఉండేటువంటి వాళ్ళం. అందుకని మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేము అవసరమైనటువంటి దుప్పట్లు సామాగ్రి కూడా తెచ్చుకున్నాం, ఇక్కడే పడుకుంటాం. మా కాలనీకి రోడ్డు వేసేంత వరకు కూడా మా యొక్క దీక్ష కొనసాగుతుంది.
మామూలుగా జోలి పట్టుకొని పోవాలి, వాళ్ళ చీరలు వాళ్ళ ఇవి కూడా చాలా వీక్ గా ఉంటాయి కాబట్టి చేతులతోనే మోసపోయిన పరిస్థితులు ఉండి ఇదే విధంగా తీసుకుపోయారని చెప్పి చెప్పుకురావడం కనబడుతుంది. ఈ విధంగా జోలి లేని పరిస్థితుల్లో అర్జెంట్ గా పరిగెత్తాలంటే ఎత్తుకోలేని పరిస్థితుల్లో ఎత్తుకొని పరిగెత్తడం అనేది జరిగింది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి మళ్ళీ మళ్ళీ జరగకూడదు అంటే మాత్రం ఖచ్చితంగా ఈ సమస్యను వెంటనే అక్కడ రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి గిరిజన సంఘం అదేవిధంగా యానాది సంఘం డిమాండ్ చేయడం మనకు కనబడుతుంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.